సర్వదా. ఓం గం గణపతయే నమః. ఓం గం శ్రీం లక్ష్మీ గణపతయే నమః. గురుమధ్యే స్థితం విశ్వం, విశ్వమధ్యే స్థితో గురుః, గురుర్విశ్వం నచాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. ప్రేమూర్తులారా, పరమ పవిత్రమైనటువంటి ఒక దివ్యమైనటువంటి, ఇంకా ఆధ్యాత్మికమైనది కూడా అనుకుంటున్నాను నేను, ఆధ్యాత్మికమైనటువంటి విశ్వజనీనమైనటువంటి వాసనలు వెదజల్లుతున్నటువంటి సభ ఈ సభ అని నేను భావిస్తున్నాను. ఒకటే ఒకటి ఉదాహరణ, జాగ్రత్తగా వినండి. సుదీర్ఘంగా అనుగ్రహ భాషణం చేసే సమయం కాదు, సందర్భం కాదు. నేను హైదరాబాద్లో ఉన్నాను, ఈ శరీరం హైదరాబాద్లో ఉంది. మండలి బుద్ధప్రసాద్ ఫోన్ చేశాడు, ఇలాగ శత జయంతి ఉత్సవాలు చేస్తున్నాం, మీరు రావాలి, నాన్నగారి కోరిక అప్పుడు అది, వచ్చారు, ఇప్పుడు కూడా రావాలంటే. ఏం మాట్లాడలే నేను, ఒకే ఒక మాట అన్నాను, తప్పకుండా వస్తాను, తప్పకుండా వస్తాను. ఎందుకన్నానో తెలుసా మీకు? ఇది వినా, ఇదే మీరు జాగ్రత్తగా వినాలి. తీవ్రమైన దీక్షలో ఉండి కూడా ప్రస్తుతం ప్రపంచమంతా కూడా అస్తవ్యస్తమైపోయి ఏ క్షణాన ఎక్కడ ఏం జరుగుతుందో తెలియని అయోమయ స్థితిలో ఉన్నటువంటి సమయంలో పంచభూతాలు ప్రకోపించి ప్రళయతాండవం చేస్తున్న ఈ సమయంలో భయపెట్టడం కాదు కావలసింది, దాన్ని తగ్గించడానికి ఏంటి కారణం అనేది కనుక్కొని తగ్గించడానికి చేయాలని ప్రయత్నం చేయాలని చేసేటువంటి పద్ధతిలో తీవ్రాతి తీవ్రంగా దీక్షలో ఉండి కూడా తప్పకుండా వస్తాను అని చెప్పేసేసి ఈ కార్యక్రమానికి వచ్చాను. నాస్తికుడు అని అనుకుంటారు చాలామంది, ఎవరిని? మండలి వెంకట కృష్ణారావు అని. కాదు, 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 నిజమైన ఆస్తికుడు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని చెప్పింది సనాతన ధర్మం. కానీ వీళ్ళని విస్మరించి తీర్థయాత్రలు చేయమని కానీ, తీర్థాలలో మునగమని కానీ పుణ్యం వస్తుంది అని చెప్పి చెప్పలేదు. భౌతికతని నిర్లక్ష్యం చేసింది సనాతన ధర్మం అని చాలామంది అంటారు. తప్పు. భౌతికాన్ని గురించి ఎక్కువగా ఆలోచించిందే సనాతన ధర్మం.
భర్త ఎట్లా ఉండాలి, భార్య ఎట్లా ఉండాలి, కొడుకు ఎట్లా ఉండాలి, రాజు ఎట్లా ఉండాలి, ఇవన్నీ చెప్పి ఈ సమాజంలో ఈ భూమి మీద మనం ప్రశాంతంగా ఎలా ఉండాలో అది చెప్పినటువంటి సనాతన ధర్మం కంటే మించినటువంటి భౌతికవాదము లేదు. కాబట్టి భౌతికవాదం వేరు, ఆధ్యాత్మికత వేరు అని కాదు. ఆధ్యాత్మికతని నిత్య నైమిత్తిక జీవితంలో మిక్స్ చేసి కలుపుకొని మనం జీవితాన్ని గడపాలే కానీ వేరువేరు కాదు. అది ఆచరించిన వాడు మండలి వెంకట కృష్ణారావు. ఒక చిన్న స్టోరీ ఆవుబెన్ ఆడమ్ కథ చెప్తాను. ఆవుబెన్ ఆడమ్ రాత్రిపూట నిద్రపోతూ మెలకువ వచ్చింది. చూశాడు, చంద్రుని యొక్క లైట్ పడుతుంది. ఒక ఆమె కూర్చొని రాస్తున్నది ఏదో. వెళ్ళాడు. ఏం రాస్తున్నామా ఎవరు నువ్వు అన్నాడు. నేను ఏంజల్ని, దేవదూతని, నేను రాస్తున్నా. నేను రాస్తున్నావు భగవంతుణ్ణి ఎవరు ప్రేమిస్తున్నారో వాళ్ళ పేర్లు రాస్తున్నాను అని. నా పేరు ఉందా దాంట్లో అని. లేదు. సరే వెళ్ళి పడుకున్నాడు. మరుసటి రోజు కూడా లేచాడు. లేచేటప్పటికి అదే సీన్ కనిపించింది. మళ్ళీ వెళ్ళి అడిగాడు, ఏం రాస్తున్నావమ్మా ఈ రోజని. భగవంతుడు ఎవరిని ప్రేమిస్తున్నాడో వాళ్ళ పేర్లు రాస్తున్నాను. ఏం మాట్లాడకుండా వెనక్కి తిరిగి వెళ్తున్నాడు. ఆగు ఆగు, ఏం అడగలేదేంటి అని. ఏం అడిగేది ఏముంది, నా పేరు దాంట్లో ఉండదు అందుకని వెళ్తున్నాను. ఆగు, జాగ్రత్తగా విను. మొట్టమొదటి పేరే నీది. First name is yourself. ఎవరైతే భగవంతుణ్ణి ప్రేమిస్తున్నారనుకొని పక్క వాళ్ళని ద్వేషిస్తూ ఈర్ష్యాసూయ ద్వేషాలతో ఉంటారో వాళ్ళకంటే మనుషులు ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకుంటూ ప్రేమతో సహకారంతో ఒకళ్ళకొకళ్ళు సహకరించుకుంటూ సమైక్యంగా ఉండి ఈ భూమిని గనక ప్రశాంతి నిలయంగా చేయడానికి కృషి చేస్తే వాడు నాకు ఎక్కువ ఇష్టమని భగవంతుడు చెబుతున్నాడా అని మనందరికీ ఒక పాఠంగా చెప్పింది. చూడండి, ఒకళ్ళు ఇద్దరు కొడుతున్నారు తప్పట్లు, మీరంతా కొట్టాలా. కాబట్టి.